ఈ రోజు భారతీయ జనతా పార్టీ ప్రకాశం జిల్లా వ్యాప్తంగా కూడా సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపట్టడం జరిగింది. ongole లో గాంధీ రోడ్ లో సభ్యత్వ నమోదు కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టడం జరిగింది.
అలా
మనతో పాటు bjp జిల్లా అధ్యక్షులు పివి శివారెడ్డి గారు ఉన్నారు. ఆయన అడిగి సభ్యత్వ కార్యక్రమం గురించి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ముందుగా మీరు ఎంత టార్గెట్ పెట్టుకున్నారు సభ్యత్వాల నమోదు కార్యక్రమం? ఈ రోజు వరకే జరుగుతా, నిరంతరం జరిగే ప్రక్రియగా కూడా చెప్పుకోవచ్చు దీన్ని.
భారతీయ జనతా పార్టీ సభ్యత్వ కార్యక్రమం మొన్న నరేంద్ర మోడీ గారి సారథ్యంలో రెండు రోజుల క్రితం చేయడం జరిగింది. ఈరోజు మా రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారు ఉదయం పది గంటల సభ్యత్వ నమోదు కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే ప్రతి జిల్లాలో కూడా మా జిల్లాలో మేము ఇక్కడ గాంధీ రోడ్డు నందు సభ్యత్వ నమోదు కార్యక్రమం చేయడం జరుగుతుంది. సోదరులారా, మీ అందరూ తెలిసినటువంటి విషయమే, సభ్యత్వ నమోదు కార్యక్రమంలో గతంలో భారతీయ జనతా పార్టీ దాదాపుగా దేశంలోనే పద్దెనిమిది కోట్లకి పైచిలుకు సభ్యత్వం ఉన్నటువంటి ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ. అలాగే ఇప్పుడు కూడా అప్పుడు ఆరు నెలల్లో పద్దెనిమిది కోట్ల మంది సభ్యత్వం నమోదు చేస్తే ఇప్పుడు నలభై రోజుల్లో దాదాపుగా ఇరవై ఐదు నుంచి ముప్పై కోట్ల వరకు సభ్యత్వం అయ్యేటట్టు చూస్తున్నటువంటి సందర్భం ఉంది. మా జిల్లాకు వచ్చేసరికి దాదాపుగా నలభై రోజులు ఒకటో తారీఖు నుంచి రేపు సెప్టెంబరు అక్టోబర్ పది వరకు నలభై రోజులు ఈ కార్యక్రమం ఉంటుంది. ఈ నలభై రోజుల్లో దాదాపుగా మా టార్గెట్ నాలుగు లక్షల వరకు సభ్యత్వ నమోదు కార్యక్రమం చేయడానికి మేము ముందుకు వచ్చున్నాం.
సార్, మనకి ongole నగరంలో ఎన్ని సభ్యత్వాలు నమోదు చేసే ఆలోచన ఉంది? కొత్తగా కూడా పార్టీలోకి రావడానికి ఎంతమంది ఉత్సాహం ఉన్నారు?
దాదాపుగా ఇప్పుడు కొత్తగా పార్టీలోకి రావడానికి ఇటీవల దాదాపుగా ఒక వంద నూట యాభై మంది మేము పార్టీలో చేరదామని కబురు చేస్తున్నారు. ఆ సమయం కోసం మేము వేచి ఉన్నాము. ఏదో ఒక మీటింగ్ పెట్టి మా రాష్ట్ర అధ్యక్షుడు పురంధేశ్వరి గారిని పిలిపించి ఆ వంద నూట యాభై మందిని కూడా మేము పార్టీలో చేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. సభ్యత్వ నమోదు కార్యక్రమాలకి ఈ ongole అసెంబ్లీకి వచ్చి దాదాపుగా నలభై వేల పైసలకు మేము సభ్యత్వాలు చేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రజలు కూడా ఆతృతతో ముందుకు వస్తున్నారు.